డెంగీ, మ‌లేరియా వంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు, అదేవిధంగా సీజనల్ వ్యాధులకు అడ్డుకట్ట వేసి ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో ప్రజా భాగస్వామ్యం ఎంతో అవసరమని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన పేర్కొన్నారు. విజయవాడ అర్బన్ పరిధిలోని రామకృష్ణాపురంలో విజయవాడ నగరపాలక సంస్థ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తదితర విభాగాల ఆధ్వర్యంలో జరిగిన ఫ్రైడే డ్రై డేలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలను ఆమె పరిశీలించారు.
పారిశుద్ధ్య కార్యక్రమాలను కలెక్టర్ పరిశీలించారు. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధులకు కారణం దోమ అన్నారు. ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించండి, నీటి నిల్వలను ఖాళీ చేయండి అంటూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన ర్యాలీలోనూ ఆమె పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ సృజన మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదముందని, వీటి బారిన పడకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం 2-3 నెలల పాటు ర్యాలీలు వంటివి నిర్వహించనున్నట్లు వెల్లడించారు. బుడమేరులో నీటి ప్రవాహం సరిగా ఉండేలా ప్రత్యేక యంత్రాల సహాయంతో గుర్రపు డెక్క, తూటికాడలను తొలగించడం జరుగుతుందన్నారు. వర్షపు నీరు ఎక్కడా నిల్వ ఉండకుండా చూసి వ్యాధులకు కారణమయ్యే దోమల బ్రీడింగ్ సోర్సులను నాశనం చేయడంపైన ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. తాగి పడేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లు, మొక్కల కుండీలు వంటి వాటితో పాటు మన పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా చూడడం ద్వారా దోమల వృద్ధిని అరికట్టవచ్చన్నారు. పంచాయతీరాజ్, మున్సిపల్, వైద్య ఆరోగ్య విభాగాలు వంటివి సీజనల్ వ్యాధుల కట్టడికి తమ బాధ్యతగా పెద్ద ఎత్తున నివారణ చర్యలు చేపడుతున్నాయని, ప్రజలు కూడా భాగస్వాములై అవగాహన పెంపొందించుకుని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కలెక్టర్ సృజన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో విజయవాడ నగరపాలక సంస్థ incharge commissioner doctor A Mahesh, additional commissioner KV Satyavathi, DMHO doctor M Suhasini, Vijayawada నగరపాలక సంస్థ chief medical officer doctor P Ratnavali తదితరులు పాల్గొన్నారు.
మనకి మామూలుగా వర్షాకాలం నుంచి ఇప్పటి నుంచి కూడా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము కార్పొరేషన్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి, మలేరియా డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీల నుంచి కావచ్చు, మేము నివారణ చర్యలు తీసుకుంటాం. అంటే ఇందాకే మీరు చూసుంటారు, బుడమేరులో నీటి నిలువ అవ్వకుండా పారే విధంగా మెషిన్ పెట్టి గుర్రపు డెక్క అవన్నీ క్లీన్ చేయటాలు, డ్రోన్ స్ప్రేయింగ్ చేయటాలు లాంటివన్నీ మా బాధ్యతగా మేము చేస్తూ ప్రజలకు కూడా ఇళ్లలో కూడా అవగాహన కల్పించే విధంగా ఈరోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలాసార్లు అండి ఈ వర్షాకాలంలో వర్షపు నీరు నిల్వ ఉండే ప్రాంతాలు కొన్ని ఉంటాయండి. కొన్ని టైర్లో, పాత కొబ్బరి బొండాలో, లేదా మనం ఇష్టంగా పెంచుకునే మొక్కలో, లేదా ఇళ్లలో ఉండే ఫ్రిడ్జ్లో, ఇలాంటివి చాలా మన ఇళ్లలోనే ఒక బ్రీడింగ్ సోర్స్ ఏర్పడి అక్కడి నుంచే డెంగీ, మలేరియా కలిగించే దోమలు ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి మీద ఇళ్ళకందరికీ అవగాహన చేస్తూ ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఏ విధంగా డిపార్ట్మెంట్లు వారి బాధ్యత నిర్వహిస్తూ ఈరోజు విఎంసీ వారు చేస్తున్నారు, మా హెల్త్ వాళ్ళు చేస్తున్నారు, ఏ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ బాధ్యత నిర్వహిస్తూ నివారణ చర్యలు తీసుకుంటున్నారో అదేవిధంగా ప్రజలు కూడా భాగస్వామ్యం అయ్యి ఇంటి పరిసరాల్లో ఉండే బ్రీడింగ్ సోర్సెస్ని రాకుండా ఫ్రైడే డ్రై డే అని ఖచ్చితంగా పాటించే విధంగా, అంటే వారానికి ఒక రోజు మన ఇంటి పరిసరాల్లో ఉండే నీటి నిల్వ అయినవి ఏమన్నా ప్రదేశాలు ఉన్నాయా లేదా చూసుకొని వాటినన్నిటినీ పూర్తిగా తొలగించుకొని మరీ నీళ్లు నింపుకోవాల్సిన అవసరం అయితే తర్వాత నింపుకోవాలి. ఆ విధంగా చేస్తే ఒకవేళ పొరపాటున అక్కడ ఏమన్నా బ్రీడింగ్ సోర్స్ ఉన్నా కానీ అది పోతుంది. ఓ 10 రోజులు కదిలించకుండా ఉంటేనే బ్రీడింగ్ సోర్స్ అనేది వస్తుంది అనే విషయాన్ని అవగాహన కల్పించడం కోసం మేము ఈ రోజు నుంచి కూడా వచ్చే 2-3 మాసాల పాటు ఈ అవగాహన ర్యాలీలు అవి చేయాలని అనుకున్నామండి. మా ఇంటెన్షన్ అంతా అసలు డెంగ్యూ, మలేరియా లాంటి ప్రాణాంతకమైన జబ్బులు కలగకుండా ఉండటానికి వీలైనంత తక్కువ వచ్చే విధంగా ప్రజలందరినీ భాగస్వామ్యంతో కార్యక్రమం చేయాలనేది మా ఉద్దేశం అండి.